ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ వీడియో చూస్తున్న నా ప్రియ ప్రేక్షకులందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలండి. ఈరోజు నేను ఈ వీడియో చేయడానికి కారణం, మన బంటి ఎవరు పావలా అడుక్కునేవాడు. పావల నుంచి మీరు ఎంత ఎంత కావాలంటే అంత నాకు సహాయం చేస్తే నేను నా జీవితాన్ని కొనసాగించుకోగలను, లేదంటే నేను ఎందుకు పనికిరాని వెధవనైపోతాను, దేహి నాకు డబ్బు ఇవ్వండి అని అకౌంట్ నెంబర్ ఇచ్చుకుంటూ బ్రతికేటువంటి ఒక పిల్ల పోరంబోకుగాడు మాట్లాడుతున్న మాటలు విని నేను చాలా బాధపడ్డాను. చాలా బాధపడటంతో పాటు వీడికి ఇంత ధైర్యం ఇస్తున్న వీడి వెనకాల ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో, వీడిని ఎవరైతే పోషిస్తున్నారో, ఈ అడుక్కునే ఈ ఈ పందాల వీడు ఎవరైతే వీడి వెనకుండి పోషిస్తున్నారో వీడిని, వీళ్ళు పడే బాధలు అంత ఇంత కాదు అని నాకు చాలా బాధేస్తుంది. సరే, మొత్తానికి వీడు ఏం మాట్లాడుతున్నాడో ఒకసారి విందాం.
భూత పుస్తకం, బైబుల్ సెక్స్ పుస్తకం. ఇది మొత్తం చదివితే బైబిల్ ఎంత దరిద్రమో మీకు అర్థమవుతుంది. నేను చెప్తున్నా బహిరంగంగా, ఎందుకంటే అందులో యేసు ప్రభు దేవుడు కాదు. యేసు ప్రభు దేవుడు అంటేనే నరకానికి వెళ్తారు. మీకు స్పష్టమైన ఆధారాలు అందులో ఉన్నాయి. అందరూ చదువుతా అందరూ చదువుకున్న వాళ్ళే కదా. ఇంకోటి ఏంటంటే యేసు ప్రభును పూజించింది ఎవరంటే శ్రీకృష్ణ పరమాత్ముడు. యేసు ప్రభు ఎవరంటే శ్రీకృష్ణుడు భక్తుడు. ఈ మేరీ ఎవరితో కడుపు చేయించుకుందో తెలుసా? ఎవరో భర్తను యోసేపుని పెట్టుకొని పరిశుద్ధాత్మతో కడుపు చేయించుకుంది. కడుపు చేయించుకుని యేసుని కన్నది. వాడు వ్యభిచార వంశంలో పుట్టినవాడు కదా యేసు ప్రభు. బహిరంగంగా చెప్తున్న వీడియోలో నేను బహిరంగంగా చెప్తున్నా, యేసు ప్రభు ఒక వ్యభిచార వంశంలో పుట్టాడు. ఇప్పుడు మీ అందరిని అడుగుతున్నా, మీ నాన్నగారు మీ అమ్మ భర్త ఇద్దరు ఒకలా కాదా? డౌట్ లేదన్నా? డౌట్ ఉందా? ఇప్పుడు పాస్టర్లు అడుగుతున్నా, యేసు తండ్రి మేరీ మొగుడు ఇద్దరు ఒకటేనా?
నన్ను సృష్టించిన దేవుణ్ణి, నన్ను ఒక పాప స్థితి నుంచి నన్ను రక్షించి ఒక నీతిగా బ్రతకడానికి ఒక మార్గాన్ని చూపించినటువంటి ప్రభు అయిన యేసు క్రీస్తుని గురించి ఈ ఎందుకు రాని ఈ పంది పిల్లగాడు మాట్లాడుతున్న మాటలు వింటే బాధతో పాటు రోషం కూడా పుడుతుంది. సరే, వీడేమంటున్నాడు? బైబిలు ఒక భూత పుస్తకం, ఒక సెక్స్ పుస్తకం అని వీడు అంటున్నాడు కదా. నేను వీడిని ఒక ప్రశ్న వేస్తున్నా. ఇప్పటి వరకు ఎప్పటి వరకు ఇప్పటి వరకు కూడా వీడి యొక్క అమ్మగారు క్రిస్టియానిటీని వదిలి బయట రావట్లేదు, ఇప్పటికి కూడా ఫాలో అవుతుంది అని అంటే వీడర్థం ఆ యొక్క భూత జీవితంలో జీవిస్తుందా వీళ్ళమ్మ అని మనము అడగచ్చా? ఆ సెక్స్ పుస్తకాన్ని ఫాలో అవుతూ నీచమైన కార్యాలు చేస్తుంది అని మనం అనుకోవచ్చా?
ఎంత హీనంగా మాట్లాడుతున్నాడు వీడు. అంటే వీడి యొక్క అమ్మగారిని వీడే కించపరుచుకుంటున్నాడు అని నాకు అనిపిస్తుంది. వీడు జవాబు చెప్పాలి. ఇప్పటి వరకు ఎందుకు వాడి యొక్క అమ్మగారు ఫాలో అవుతున్నారు? ఇకపోతే రెండు, బైబిల్ దరిద్రం అన్నాడండి. బైబిల్ దరిద్రం అన్నాడు. ఆ దరిద్ర జీవితంలో ఇప్పటి వరకు ఇప్పటి వరకు కూడా వాళ్ళ అమ్మ ఫాలో అవుతుందంటే వాళ్ళ అమ్మని వాడు దరిద్రురాలు అని అంటున్నాడా? మీకు అనిపించట్లేదా? నాకు అనిపిస్తుంది. వీడి అమ్మని వీడే తిట్టుకుంటున్నాడు అని అనిపిస్తుంది. ఇకపోతే మూడోదండి, యేసు ప్రభు అసలు దేవుడే కాదు, అతను నమ్మితే పరలోకం లేదు, నరకానికి వెళ్తారు అని వీడు అంటే బైబిల్ తెలియనటువంటి ఒక బుద్ధిహీనుడు మాట్లాడుతున్నటువంటి మాటలు ఇక్కడ మనకు కళ్ళకెదురు కనబడుతున్నాయి. అంటే యేసు ప్రభు దేవుడు కాకపోతే ఆమె ఫాలో అవుతుంది కదా వాళ్ళ అమ్మగారు, దేవుడు కాకపోతే ఎందుకు ఫాలో అవుతుంది ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇంకొకటి, వీడమ్మని వీడే నరకానికి నెట్టేస్తున్నాడా అని ప్రశ్న వస్తుంది కదా. తప్పు కదండి అమ్మ గురించి ఈ విధంగా మాట్లాడడం. మా నువ్వు నరకానికి వెళ్ళిపో అని ఎవరైనా అంటారా? నువ్వు ఆ భూతి జీవితంలో జీవించు అని ఎవరైనా అంటారా? అమ్మ ఆ దరిద్రమైన జీవితంలో నువ్వు జీవించు అని ఎవరైనా అంటారా? ఇవన్నీ మా ప్రశ్నలు అంతే. వాడు భయంకరంగా మాట్లాడాడు, దానికి జస్ట్ ఓన్లీ ప్రశ్నలు మాత్రమే సంధిస్తున్నాను నేను అంతే. ఇకపోతే ఇకపోతే యేసు ప్రభులు వారు నేను దేవుణ్ణి ఆయన చెప్పుకున్నాడు కాబట్టే యూదులు ఆయన్ని ఏం చేశారు? సిలువేశారు. యోహాను సువార్త ఐదవ అధ్యాయం పదిహేడు పద్దెనిమిది వచనాలు మనం గమనించినట్లయితే అక్కడ స్పష్టంగా దేవునితో పోల్చుకున్నాడు కాబట్టి మేము అతను సంపదలుచుకుంటున్నాం అని అంటారు. అలాగే యోహాను సువార్త పది అధ్యాయము ముప్పై, ముప్పై ఒకటి, ముప్పై రెండు, ముప్పై మూడు, ముఖ్యంగా ముప్పై మూడు వచనంలో చాలా స్పష్టంగా దేవునితో ఆయన పోల్చుకున్నాడు అన్నట్టుగా ఉంది. ఇకపోతే మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయము అరవై మూడు నుంచి అరవై ఆరు వచనాలు మనం గమనిస్తే యేసు ప్రభులు వారు నేను దేవుణ్ణి చెప్పుకున్నాడు, అందుకే మేము అతను చంపదలుచుకుంటున్నాం అని స్పష్టంగా అక్కడ రాయబడుతుంది. ఇంకో ఇంకొకటి యోహాను సువార్త పంతొమ్మిది అధ్యాయం ఏడో వచనంలో కూడా దేవునితో పోల్చుకున్నాడు కాబట్టి మేము చంపదలుస్తున్నాం అన్నట్లుగా స్పష్టంగా బైబిల్ తేటపరుస్తుంది. అంటే ఆయన దేవుడు రా బాబు, ఒరే ఒరే పిచ్చి ప్రవీణ్, ఒరే పిల్ల ప్రవీణ్, ఒరే నేను చూస్తుంటే జాలేస్తుంది నాకు, నేను చూస్తుంటే నాకు చాలా జాలేస్తుంది.
ఎందుకంటే యేసు ప్రభుని దూషించిన వాళ్ళు ఏ ఎందుకు పనికి రాకుండా పోయారురా, ఎందుకు పనికి రాకుండా పోయారు? కానీ నేను నిన్ను శపించట్లేదు తమ్ముడు, రే ప్రవీణ్, నిన్ను శపించట్లేదురా. నువ్వు పడబోయే బాధ చాలా గొప్పగా ఉంటుందిరా, చాలా భయంకరంగా ఉంటుంది నువ్వు ప పడబోయేటువంటి బాధ. ఎందుకంటే నువ్వు అన్నా చూడు, యేసు ప్రభుల వారిని వారి అమ్మగారిని అన్నటువంటి మాటలు. వీడంటాడు, తన భర్తని పక్కన పెట్టుకొని పరిశుద్ధాత్ముడితో కడుపు చేయించుకుంది, కడుపు చేయించుకుని యేసు ప్రభుని కన్నది అని అన్నావి నువ్వు మాట. ఒరే, నీ గ్రంథాల్లో ఉన్న అనేకమైన విషయాలు నేను చెప్పగలనురా, అనేక విషయాలు నేను చెప్పగలను. ఉదాహరణకి గుర్రం పక్కన ఏంటి, గుర్రం పక్కన ఒక వ్యక్తి, వ్యక్తి భార్య, ఆ వ్యక్తి భార్యని గుర్రంతో పడుకోబెట్టి ఒక వ్యక్తిని కన్నది అని నేను చెప్పగలనురా నీ గ్రంథాల ఆధారంగా. నీ గ్రంథాల ఆధారంగా. ఇక్కడ పరిశుద్ధాత్ముడు అంటే ఆయన దేవుడురా, దేవుని ద్వారా ఆమె గర్భవతి అయింది, కన్యక అని ఉంది కదరా. ఎక్కడ పెట్టుకున్నవరా నీ తల? ఒరే, నీ అమ్మకెళ్ళి ఈ మాటలు చెప్పరా, నీ అమ్మకి, మీ అమ్మకెళ్ళి చెప్పు ఈ మాటలు. మా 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 ఇది మా పరిస్థితి, ఈ విధంగా కన్నదంటే నిన్ను మొహం మీద కొడుతుందిరా. నిన్ను అట్లా ఇట్లా కదా, నిన్ను ముఖం మీదనే కొట్టి కొట్టి నిన్ను. కానీ ఆమెకి అవకాశం ఇవ్వాలి, ఎందుకంటే నువ్వే కదా కొడతావు. తల్లిని కూడా నరకానికి పంపించేటువంటి స్థితిలో ఉన్నవాడు నువ్వు తల్లిని బాగా చూసుకుంటావురా? ఎట్టి పరిస్థితులు నువ్వు బాగా చూసుకోలేవు, చూసుకో. ఎందుకంటే నువ్వు అంటుంటావు కదా తల్లిని మించిన దైవం లేదని అంటుంటావు కదరా. ఒరే పనికి మళ్ళోడా, కనీసం తల్లికి కూడా నువ్వు గౌరవం ఇవ్వవు కదరా. గత వీడియోలో చెప్పాను నేను, తల్లిని ఎంత పెద్ద మాట అన్నాడు వీడు. తల్లిని గౌరవించలేని వాడివి, నీ నీ బ్రతికెందుకురా, నీ బ్రతికెందుకు? తర్వాత వీడంటాడు, వ్యభిచార వంశంలో నుంచి యేసు ప్రభులు వచ్చాడంట. వ్యభిచార వంశం నుంచి వచ్చాడంట్రా యేసు ప్రభు. వ్యభిచారులు ఎవరెవరో నీ గ్రంథాల్లో చెప్పమంటావరా? పేర్లు చెప్పడంలో ఎంతసేపు పట్టదురా. ప్రతి ఒక్కరూ ఆ జీవితానికి సంబంధించిన వాళ్ళే. ప్రతి ఒక్కరూ ఆ జీవితానికి సంబంధించిన వాళ్ళే. ఒక ఆడదాన్ని చూడడం మోహించడం, ఆడదాన్ని చూడడం మోహించడం, తల్లిని చూడడం మోహించడం, కూతురుని చూడడం మోహించడం, పరాస్త్రీని చూ చూడడం మోహించడం, వాళ్ళని వెళ్ళి వీరని వాళ్ళు వదిలేయడము, అది లోక కళ్యాణంగా తీర్చిదిద్దడం. ఇదే కదరా నీ గ్రంథాలు నీకు నేర్పించింది. అందుకే కదరా ఆ గ్రంథంలో నువ్వు లోతుగా వెళ్ళిపోయావు కాబట్టే కదరా ఇట్లాంటి బూతు మాటలు మాట్లాడుతున్నావు యేసు ప్రభుని గురించి.
ఒరే, నీ వెనకున్న వాళ్ళు నిన్ను మాట్లాడిస్తున్నారు కదా, ఈ విధంగా మాట్లాడు మాట్లాడు ప్రేరేపిస్తున్నారు కదా, వాళ్ళు ఒకరోజు లేకుండా పోతే నీ పరిస్థితి ఏంటి? నువ్వు అడుగుతున్నావు, పాస్టర్ని అడుగుతున్నావు, యేసుక్రీస్తు తండ్రి మేరీ మొగుడు ఒకటేనా అని నువ్వు అడుగుతున్నావు కదరా. రే, ఈ మాటలు నిన్ను అడిగించిన వాడు లేకుండా పోతే నీ పరిస్థితి ఏంది? నువ్వు ఒంటరి వాడివిరా బాబు. ఒరే, నిన్ను ఎందుకు పనికిరాని వాడిగా వాడుకుంటున్నారా నిన్ను, అది నీకు తెలియట్లేదురా బుజ్జికన్నా. రే, ఇప్పటికైనా మారరా బాబు. వాళ్ళు వెళ్ళారనుకో, వాళ్ళు పోయారనుకో, నీ బ్రతుకు బస్ స్టాండే. ఇది గుర్తుపెట్టుకో, నీ బ్రతుకు బస్ స్టాండే. నువ్వు నమ్ముకున్న, నువ్వు అంటున్నావు కదా ఇంతకుముందు ఒక పేరు చెప్పావు, ఏమని? యేసు ప్రభు ఒకరిని పూజించాడని చెప్పావు. అతడి మాట కూడా ఎత్తడం నాకు ఇష్టం లేదు. ఏదో ఏదో పేరు చెప్పాను, నువ్వు యేసు ప్రభు ఒక అతన్ని పూజించాడు అని చెప్పుకుంటూ వచ్చే కదా. నువ్వు ఎవరైతే మాట చెప్పావో ఆ మాట చెప్పిన వ్యక్తి, ఆ మాట చెప్పిన వ్యక్తి మళ్ళీ చెప్తున్నాను, యేసు ప్రభుల వారి కాలి గోటి మీద ఉన్న ఎంటుకతో సమానం కాడు. రాసి పెట్టుకో. నువ్వు దేవుళ్ళు ఎవరిని నమ్ముతున్నావో నీ మనసులో, వాళ్ళు యేసు ప్రభు యొక్క పాదం మీద వెం వెంట్రుకుందే వెంట్రుక, దానితో కూడా సమానం కాలేర్రా. ఎందుకంటే నా దేవుడు పరిశుద్ధుడు, నాలో పాపం ఉన్నదని ఎవరైనా నిరూపించగలరా అని ఛాలెంజ్ ఇచ్చిన విసిరిన నా రాజు, నా రాజు, నా కింగ్ ప్రభు అయిన యేసుక్రీస్తు, నా రాజు, నా king, only one and half, only Jesus, only Jesus నా కింగ్. ఆయన కాలి గోటితో కూడా నువ్వు దేవుళ్ళు అని అనబడుతున్న వారు ఎవరైతే ఉన్నారో సమానం కాలేరు. రాసి పెట్టుకో. నిన్ను ఈ విధంగా మాట్లాడించిన వారు ఒకానొక రోజు మిగలరు, నీ బ్రతుకు బస్ స్టాండ్ మీద వేసేస్తారు. ఇదే నీకు చెప్పడం. నువ్వు మారితే మంచిది, నువ్వు మారకపోతే ఆ బస్ స్టాండ్లో పడి అడుక్కోనట్లు చేస్తారు నీ వెనుకున్న సమాజం. మరలా చెప్తున్నా, యేసు ప్రభుకి తండ్రి అవసరం లేదు. చివరిగా చెప్తున్నా, యేసు ప్రభుకి తండ్రి అవసరం లేదు. ఆయన నిజమైన దేవుడు, ఆయనే నా రాజు, ఆయనే నా కింగ్. మనిషిని మార్చగలటువంటి శక్తి నా ప్రభు అయిన యేసు క్రీస్తుకు మాత్రమే ఉంది, ఇంకెవరికి లేదు, రాదు, రాదు.